హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే మటన్ లేతదే ముదురుది ఎలా మనం తెలుసుకోవాలనేదే ఈ వీడియో. స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మీరు ఒక మటన్ షాప్కి వెళ్ళారు. సో మీరు కానీ మీ పిల్లలు కానీ పంపిస్తూ ఉంటారు. వెళ్ళి ఒక హాఫ్ కేజీ మటన్, 1 కేజీ మటన్ తీసుకోరండి అని చెప్తారు. వెళ్ళి వచ్చేస్తారు. కానీ అక్కడ మటన్ ముదురుదే లేతదే ఎలా తెలియదు కదా. వెళ్ళడం, తీసుకొని రావడం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లోనే 750 నుంచి 1500 వరకు ఉందండి 1 కేజీ మటన్. అంత ఇన్వెస్ట్ చేసి తీసుకొచ్చి అది సరిగా ముదురు మటన్ అయితే ఎంత డిసప్పాయింట్ అవుతారో చూసుకోండి. బేసికలీ ముదురు మటన్ అనేది మనం తినకూడదండి. Because digestion problem ఉన్నవాళ్ళు, సో ఆస్మా కానీ, సో స్టమక్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అస్సలు తినకూడదు. Because అది ఎందుకంటే హార్డ్గా ఉంటుంది కాబట్టి బబ్లిగమ్ తిన్నట్టు ఉంటుంది. సో అది ప్రిఫర్ చేయొద్దండి. లేత మటన్ అయితే దానిలో పోషకాలు ఎక్కువ, త్వరగా ఉడికిపోతుంది, విటమిన్స్ కానీ లవణాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో డైజెషన్ ఉంటే కూడా డైజెషన్ ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఎలా కనిపెట్టాలంటే, సో లేత మటన్ అనుకోండి, చాలా లైట్ పింక్ కలర్లో ఉంటుంది లేత మటన్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, లేత మటన్ అయితే లైట్ పింక్ కలర్లో ఉంటుంది, అది లేత మటన్. hard Mutton, ముదురు మటన్ ఏ విధంగా కనిపెట్టాలంటే రెడ్డిష్గా ఉంటుంది. మటన్ అంటేనే మనం టెంప్ట్ అయిపోతాం, సో ఆశపడిపోతాం, అబ్బా భలే ఉందిరా అని ఒక రెడ్ కలర్లో ఉందంటే. బట్ అక్కడ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రెడ్డిష్గా ఉంటే హార్డ్గా ఉంటుంది ముదురు మటన్. కేర్ఫుల్గా షాప్ ఓనర్ని మీరు కనుక్కొని సో మీరు తీసుకోండి. చిన్న పిల్లల్ని పంపించడం, పెద్దోళ్ళని పంపించడం చేయొద్దండి. ఒక 2 మినిట్స్ పోతే పోద్ది, ఒక 5 మినిట్స్ పోతే పోద్ది, మీరు వెళ్ళి తీసుకోండి. డైరెక్ట్గా గుడ్డిగా నమ్మి తీసుకోవద్దండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో చికెన్ మీద కానీ మటన్ మీద, ఫిష్ మీద ఎలాంటి మీట్ కొంటే, ఎలాంటి ఫిష్, ఎలాంటి చికెన్, ఎలాంటి బీఫ్ కొంటే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఏ పార్ట్ మటన్ అయితే చాలా బాగుంటుంది, ఏ పార్ట్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది అని మీకు వీడియో ద్వారా చూపిస్తాను. Thank you friends నా వీడియో వాచ్ చేసినందుకు. ఇంకా ఫ్యూచర్లో మన ముందు ఇంకా మంచి వీడియోస్ మీకు పోస్ట్ చేస్తాను.